హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టిడ్కో ఇళ్ల గురించి సమాచారం మనకు తెలిసింది, దాని గురించి తెలియజేస్తున్నాను చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టిడ్కో ఇళ్లపై టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ ఒక కీలకమైనటువంటి అప్డేట్ మనకి ఇచ్చారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల్లో ఉన్నటువంటి టిడ్కో ఇళ్లను డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని కూడా ఆయన తెలియజేశారనమాట. ఇది ఇచ్చాపురం పర్యటనలో భాగంగా ఆయన మీడియాకు తెలియజేసి తెలియజేయడం జరిగింది. డిసెంబర్ నాటికల్లా మొత్తం డెబ్బై వేల ఇల్లు పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉందని కూడా ఆయన తెలియజేయడం జరిగిందనమాట. అదేవిధంగా డిసెంబర్ నాటికల్లా వివిధ దశల్లో ఉన్నటువంటి డెబ్బై వేల ఇళ్లను తొందరగా నిర్మించి లబ్ధిదారులకు అందించే లక్ష్యంతో పనిచేస్తున్నట్టు కూడా టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ తెలియజేయడం కూడా జరిగింది. అదేవిధంగా జగనన్న కాలనీలో స్థలం పొందిన లబ్ధిదారులు కూడా ఉంటారు కదా, అటువంటి వాళ్ళకు కూడా జగనన్న కాలనీలు కూడా త్వరగా పూర్తి చేసి టిడ్కో ఇల్లు కేటాయించమని అడుగుతున్న నేపథ్యంలో అవి కూడా పరిశీలించి సరైన యాక్షన్ తీసుకుంటామని ఆయన తెలిపారు. విధంగా మే ముప్పై ఒకటి వరకు ఉన్న లబ్ధిదారుల బ్యాంకు రుణాలకు సంబంధించి నెలవారీ నూట ఎనభై ఐదు కోట్ల వాయిదాలను ప్రభుత్వమే చెల్లిస్తుందని కూడా ఆయన అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్లకు సంబంధించి వివిధ దశల్లో ఉన్నటువంటి నిర్మాణాలు కానివ్వండి, మరమ్మతులు జరుగుతున్నవి కానివ్వండి, మనకు తెలిసిందే. మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి కూడా పలు టిడ్కో ఇళ్ల సముదాయాల్లో ప్రభుత్వం పనులు కూడా చేపడుతూ ఉందన్నమాట. మొత్తానికి రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తున్న నేపథ్యంలో పట్టణాల్లో ఉండేవారికి, అదేవిధంగా టిడ్కో ఇల్లు గ్రామాల్లో ఉండేవారికి మూడు సెంట్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. అదేవిధంగా అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తున్నట్టు కూడా ఉంది. పట్టణాల్లో ఉండే వాళ్లకు టిడ్కో ఇల్లు, గ్రామాల్లో ఉండేవారికి మూడు సెంట్లు స్థలం ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ నేను తెలియజేయాలనుకున్న విషయము. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.